మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, సునీత గారిని అంటే వివేకానందరెడ్డి గారి కుమార్తె అయిన సునీత గారిని హోమ్ మినిస్టర్ అనిత కలిశారు. అంటే వీరిద్దరి కలయికలో ఏం జరుగుంటుంది? అలానే అనిత గారి దగ్గర నుండి సునీత గారు ఎలాంటి హామీని పొందుంటారు అంటారు?
అంటే ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి మార్చి 15, 2019 నాడు జరిగితే ఈరోజు కూడా అంటే కొంత పురోగతి సాధించిన మాట వాస్తవమే. అది కూడా సునీత గారి యొక్క పోరాటం వల్లే సాధించడం కూడా జరిగింది. గత ప్రభుత్వం సేకరించినటువంటి ఆధారాలను పరిగణలో తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాటిని తొక్కిపెట్టి వాళ్ళ మనుషుల్ని కాపాడటం కోసం సిబిఐకి సహకరించకుండా ఇప్పుడు దాకా నడుపుకుంటూ వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు నాయుడు గారు శాసనసభ సాక్షిగా వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు, వాళ్ళ వివరాలన్నీ మన దగ్గర ఉన్నాయన్నీ కూడా సమీకరించుకొని అతి త్వరలోనే వాటిని తెలుస్తామని చెప్పి కూడా ప్రకటించడం కూడా జరిగింది. దానిలోని భాగంగానే ఈరోజు సునీత గారు, అనిత గారు ఇద్దరు కలిసి మాట్లాడుకున్న సందర్భంలో ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఇవ్వవలసినటువంటి సహకారం గురించి సునీత గారు అడుగుతారు. అనుమానమే ఉంది దాంట్లో. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిన దానికి ఇదిగో ఇలాంటి ఆధారాలు ఉండా కూడా వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి వీలైనంత త్వరగా వీటిని రుజువులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీ ప్రభుత్వం తరపు నుంచి మాకు ఎలాంటి సహాయం అందజేస్తారని ఆమె అడుగుతుంది. అందుట్లో అనుమానమే ఉంది దాంట్లో, ఎందుకంటే కుమార్తెగా ఆమె చేసినటువంటి పోరాటం. కాకపోతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం ఆమె పోరాటం కూడా అంత బాగా చేయట్లేదు అనేది కూడా నా అభిప్రాయం. మరి ఎందువల్ల ఏ సాంకేతిక లోపాల వల్ల మొత్తానికి కొంత విరామం ప్రకటించింది. తిరిగి ఇప్పటి నుంచైనా సరే దాని పురోగతికి ఇద్దరు కూడా, సునీత గారు ఆమె దగ్గర ఉన్నటువంటి ఇప్పటి వరకు సిబిఐ వాళ్ళకి న్యాయస్థానాలకి చెప్తానే ఉంది. మరి గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం సందర్భంగా జరిగింది కాబట్టి మార్చి 15న అప్పటికి వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా సిబిఐ వాళ్ళకి ఇచ్చేసి త్వరితగతిన ఆలస్యం చేయకుండా, ఎందుకంటే గతంలో అంటే ప్రభుత్వం ఉండి కాపాడింది హంతకుల్ని, మరి అందుట్లో ఒక హంతకుడు కూడా స్వయంగా ఎవరెవరు చేయమన్నారు, ఎవరు చేయమంటే మేము చేశాము, ఎవరెవరు పాల్గొన్నామని చెప్పిన వివరంగా ఇచ్చాడు కాబట్టి దస్తగిరి. దాంతోపాటు వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు కూడా సిబిఐ వారికి ఇచ్చేసి న్యాయస్థానాలకు ఇచ్చేసి వాళ్ళకి శిక్షలు పడే విధంగా ఈ ప్రభుత్వం గట్టిగా చేస్తుంది. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ చేతిలో పత్రికా ప్రసార మాధ్యమాలు ఉన్నాయని చెప్పని మార్చి 16వ తారీఖు నుంచి కొన్ని రోజులు నారాసుర రక్త చరిత్ర అని చెప్పిన వండి వార్చారు కాబట్టి వీళ్ళ మీద ఉన్నటువంటి మరకని ఆ రోజు బలంగా అంటించారు కాబట్టి సరే, అది తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు కూడా అర్థమైపోయింది, ఇలా సంబంధం లేదు, కుటుంబం మధ్య జరిగింది, అది ఆధిపత్య పోరు రాజకీయ కారణాల వల్ల జరిగింది అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది, న్యాయస్థానానికి అర్థమైపోయింది. అలాగే సిబిఐ వాళ్ళు కూడా పొందుపరిచారు కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా దానికి బాధ్యులైన వాళ్ళందరికీ శిక్షలు వేయిస్తారని, వేయించాలని సునీత గారు అనిత గారిని కోరుంటారు.
శాసనసభలో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, who killed బాబాయ్ అని చెప్పి చాలా స్ట్రాంగ్గా అన్నారు. అంటే దీని అర్థం ఏంటి? 5.5 ఏళ్లుగా వెనుకబడిపోయిన కేసుని మళ్ళీ పునరావృతం చేసి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనుకోవచ్చా? ఆ విధంగా ఆ దిశగా అడుగులు పడుతున్నాయి అనొచ్చా?
అంటే ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేయి దాటి సిబిఐ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అది వాళ్ళు సహకరించడానికి, వాళ్ళకి ఏదన్నా కావాల్సింది అందజేయడానికి మాత్రమే ఇప్పుడు ఈ ప్రభుత్వం దగ్గర ఉన్న ఆధారాలు, గత ప్రభుత్వం అడ్డంకులు సృష్టించింది కాబట్టి సిబిఐకి ఈ ప్రభుత్వం అడ్డంకులు సృష్టించదు, ఆధారాలు అందజేస్తారు, అంతవరకే చేయగలరు వీళ్ళు. అంతేగాని శిక్షలు ఏం చేయ అవకాశం కానీ వీళ్ళు విచారణ చేసే అవకాశం అయితే లేదు కదా. వీళ్ళు కోరవచ్చు, మీ ఇదిగో మా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీరు తగు చర్యలు తీసుకోండి అని చెప్పని సిబిఐ వాళ్ళని తొందర పెట్టవచ్చు, అంతవరకు మాత్రమే చేయగలరు కదా వీళ్ళు. కాని పరిస్థితుల్లో అప్పుడు వీళ్ళు న్యాయస్థానానికి వెళ్ళి ఇదిగో మా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి అని చెప్పని వీళ్ళు న్యాయస్థానాన్ని తలుపు కూడా తట్టొచ్చు. ముందుగా సిబిఐ వాళ్ళకి వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఇచ్చేసి ఇదిగో ఈ ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు దాన్ని తగు చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పడానికి అవకాశం కలిగిద్ది. ఆ విధంగానే పయనిస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
కానీ ఇప్పటికైనా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఎవరైతే దోషులు ఉన్నారో వారికి శిక్ష పడుతుంది అని చెప్పి మనం భావించవచ్చా? లేదంటే ఇంతకు ముందులా ఎలా అయితే తప్పించుకునే ప్రయత్నాలు చేశారో ఇప్పుడు కూడా మళ్ళీ తప్పించుకుంటారో అనుకోవచ్చా?
తప్పించుకునే అవకాశం అయితే లేదు.
అంటే సాక్ష్యాలని తారుమారు చేసే అవకాశాలు అయితే ఉంటాయిగా.
ప్రధాన ముద్దాయి చెబుతున్నాడు కదా, ఇంకంతకంటే సాక్ష్యాధారాలు ఏం చేస్తారు? ప్రధాన ముద్దాయి చంపిన వ్యక్తి నేనే చంపాను పలానాళ్ళ ద్వారా అని చెప్పని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా చాలా విషయాలు అయితే వాళ్ళు సేకరించారు కదా. ఇవన్నీ పొందుపరుస్తున్నప్పుడు ఇక తప్పించుకునే అవకాశం అయితే లేదు కదా. ఆ రోజు ఏంటంటే ప్రభుత్వం ఉంది, బలగం ఉంది, బెదిరించారు, భయపెట్టారు. చివరికి సిబిఐ వాళ్ళు కూడా భయపడ్డారనే భావిస్తున్నాను నేను. వాళ్ళు లొంగిపోయారా భయపడ్డారా అనేది తీసి పక్కన పడేస్తే ఈ రెండు జరిగినాయి అక్కడ. జరగబట్టే భారతదేశ చరిత్రలో సిబిఐ వాళ్ళ యొక్క ఇన్ని సంవత్సరాల వాళ్ళ పరిశోధన సంస్థకు ఎప్పుడూ లేని విధంగా ఎదురుదెబ్బ తగిలింది. ఒక వ్యక్తిని అదుపులో తీసుకుందామని వస్తే 3 రోజులు కాలయాపన చేసిన తర్వాత కూడా రక్తహస్తాలతో వెనక్కి తీసుకెళ్ళిన సందర్భం ఇది ఒకటే. కాబట్టి వాళ్ళకు కూడా ఒక రకమైన అవమానమే అది. ఆ రోజు ఆ ప్రభుత్వం చేసిన దానికి వాళ్ళలో కూడా రగిలిపోతూ ఉండొచ్చు. ఇప్పుడు అలా వాళ్ళకు అడ్డుకట్ట వేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి, సహకరించే ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళని నిలువరించే వాళ్ళు కూడా లేరు. కాబట్టి నిస్సందేహంగా పురోగతి సాధిస్తుంది. అదే జరుగుతుందని అయితే నేను భావిస్తున్నాను.
సార్, అంటే ఇప్పుడు వైఎస్ సునీత గారు ఎందుకు అంటే ఆవిడ దగ్గర చాలా అంటే చాలా సాక్ష్యాలు ఉన్నాయి తన తండ్రి హత్యకు సంబంధించి. మరి వీటిని తారుమారు చేసే ప్రయత్నంలో భాగంగా సునీత గారికి ఏమైనా నష్టం కలిగించే ప్రయత్నాలు జరుగుతాయి అని మనం అనుకోవచ్చా?
ఆమె చాలా ధైర్యంగా తెగించి తండ్రి హత్యకు కారకులైన వాళ్ళందరినీ శిక్ష వేయించాలని చెప్పని అలుపెరగని పోరాటం చేస్తుంది.
అవును.
చివరికి దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపందని చెప్పి అంత బహిరంగంగా తిరిగి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఆమె వంతు సహకారం ఆమె చేసింది కదా.
అవును.
మరి అలాంటి వ్యక్తి ఈ బెదిరింపులకు భయపడిద్దని కానీ, ఆమె దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలను వీళ్ళేదో బెదిరిస్తే ఆమె ఇంటికాడ కూర్చుంటుందని కానీ మనం భావిస్తే అది పిచ్చితనం అవుతుంది. ఎందుకంటే పోరాటం చేసింది ఆమె కదా. మరి ఆ పోరాటం చేసి ఈ స్థాయికి తీసుకొచ్చిన తర్వాత వెనకడుగు ఎలా వేస్తుంది? నిస్సందేహంగా ఈరోజు చాలామంది ఆడవాళ్ళు కూడా ఆమెను స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. ఆ విధమైన పోరాటం చేసింది. మగపిల్లల కంటే కూడా ఇలాంటి ఆడపిల్ల చాలు అనుకునే విధంగా కూడా ఆమె పోరాటం చేసింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఆమె కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 నెలల్లో కొంచెం అంతకుముందు ఉన్నంత వేగం కనిపించలేదనేది వాస్తవం. అయితే ఇప్పుడు మళ్ళీ దీన్ని అంటే ఇప్పుడు జరిగే పరిణామాలకి కొంచెం పురోగతి సాధిద్దని చెప్పి మనం భావించాలి.
Okay, right. Thank you so much sir.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.